కావలిలో పైలాన్ కూల్చివేతతో తనకెలాంటి సంబంధం లేదంటూ తెలుగుదేశం నేత తిరువీధి ప్రసాద్ మరికొద్ది సేపట్లో స్థానిక కలుగోలమ్మ ఆలయంలో ప్రమాణం చేయనున్నారు. నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో ఈ మేరకు తిరువీధి ప్రసాద్ వైసీపీ నేతలకు సవాల్ విసరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పదకొండు గంటలకు స్థానిక కలుగోలమ్మ ఆలయంలో ప్రమాణం చేసేందుకు వెళ్లనున్నారు.
ఇంకొకటి, ఆ పైలాన్ ప్రాజెక్టు పడగొట్టినందులో కొంతమంది విలేకరులు తోటి ఆయన నేనేదో వాళ్ళకి ఏదో సేవ చేసినట్టు, నేనేదో వాళ్ళ దగ్గర తీసినట్టు, నేనేదో వాళ్ళకి డిన్నర్లు ఇచ్చినట్టు. డిన్నర్లు ఎప్పుడు ఇస్తుంటా? ఎవడొచ్చి ఎవరో డిన్నర్లు ఇస్తుంటా. అదే అదే మరి పెద్ద నాకు ఇదేం కాదు, అది నాకేం కొత్త కాదు. అది నీట్గా పనిచేస్తా, నిజాయితీగా ఉంటా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మూతి మీద మీస ఉంటే, నేను ఆ సందర్భంలో ఉన్నానని కానీ, నాకు ఆ సబ్జెక్టు తెలుసని కానీ మీకు దమ్ముంటే రేపు పదకొండు గంటలకి కలుగోలమ్మ గుడికి రండి. నా నేను నా తెల్ల బట్టలతోటి వచ్చి తలంటూ స్నానం చేసి నా చేతిలో కర్పూరం కాలిపోతున్నా కూడా చేతిలో కర్పూరం చేస్తా. అమ్మ నన్ను కాలనీదు, నిజాయితీ పరులు కాబట్టి. మీకు దమ్ముంటే నేను రేపు పదకొండు గంటలకి నేను కలుగోలమ్మ గుడి దగ్గర కూర్చొని ఉంటా. సిగ్గు లేక.